56వ కీర్తన 13వ వచనం. నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములను అర్పించెదను. దావీదు దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకుంటున్నాడు, ఒక మొక్కుబడి చేసుకుంటున్నాడు. ఏంటి ఆ తీర్మానం, ఏంటి ఆ మొక్కుబడి అంటే, నేను నీకు స్తుతియాగములను అర్పించెదను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి దేవునికి ఇష్టమైన పని మనం చేస్తున్నామా అనేటువంటి అంశాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. దావీదు అంటున్నాడు, నేను మ్రొక్కుకొని ఉన్నాను. ఏంటి దావీదు నీ మొక్కుబడి? నీ మొక్కుబడి ఏంటి? దావీదు అంటున్నాడు, నేను స్తుతియాగము నర్పించెదను. నేను స్తుతియాగము నర్పించెదను. కాదు, తప్పు చెప్పాను నేను. స్తుతియాగముల నర్పించెదను. స్తుతియాగము అనేటువంటిది ఒకటైతే, స్తుతియాగములు అనేటువంటిది అనేకమైనవి, ప్లూరల్ కదా, బహువచనం. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది స్తుతియాగముల నర్పించెదను. దావీదు ఏంటి యాగము గురించి మాట్లాడుతున్నావేంటి? అసలు యాగం అంటే ఏంటిది? దేవుని బిడ్డలారా, యజ్ఞము యాగం అన్న ఒకటే అర్థం వస్తుంది. యాగములో ఏముంటుందంటే, భారత సంస్కృతిలో మరీ ఎక్కువగా ఇప్పటికి కూడా యాగాలు అనేటువంటి మనం చూస్తుంటాం కదా. ముఖ్యమంత్రులు కూడా యాగాలు చేస్తూ ఉంటారు. పరిపాలన ముందుకు సాగాలి అన్నా, లేకపోతే విజయాలు సాధించాలన్నా యాగాలు చేస్తూ ఉంటారు. క్రైస్తవ జీవితంలో యాగాలు లేవు, కానీ స్తుతియాగము అనేటువంటిది ఉంది. అది కూడా దావీదు అంటున్నాడు, నేను స్తుతియాగములను అర్పించెదను. అంటే యాగము అనేటువంటిది ఏంటిది అంటే, దేవునిని సంతోషపరచడానికి భూలోకంలో ఉండేటువంటి వ్యక్తులు చేస్తారండి. భూలోకంలో ఉండేటువంటి కొన్ని వస్తువులను ఉపయోగించి చేస్తారు. ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి దాన్ని నడిపించడం ప్రారంభిస్తాడు. అంత మాత్రమే కాదు, కానీ అది కొన్ని నిమిషాలైనా జరగవచ్చు, లేదా కొన్ని సంవత్సరాలైనా కూడా యాగాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని నిమిషాలైనా జరుగుతాయి, కొన్ని సంవత్సరాలైనా జరుగుతాయి. ఇప్పుడు దావీదు అంటున్నాడు, నేను స్తుతియాగములను అర్పించెదను. దావీదు నువ్వు ఒక్కనివే, నేను అని దావీదు అంటున్నాడు. మరి స్తుతి యాగములు ఏంటి? ఎన్ని యాగాలు నువ్వు చేస్తావు? ఎన్ని యాగాలు నువ్వు చేసేటువంటి వ్యక్తిగా ఉంటున్నావు? దావీదు అంటున్నాడు, I want to do more, నేను ఎక్కువగా చేయాలని ఆశపడుతుంటున్నా. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో కూడా దేవుడు మన జీవితాల్లో ఏమి మొక్కుబడి ఉండాలి అంటే, నీ దేవుని దగ్గర నువ్వు స్తుతి యాగములు చేసే వ్యక్తిగా ఉండాలి. విడుదల కూడికలో స్తుతియాగం ఏంటి అని మీకు అనిపించవచ్చు. నీవు నిజంగా దేవునికి స్తుతియాగములు చేసే వ్యక్తివైతే ఎవరూ పొందనటువంటి గొప్ప దీవెనలు, ఎవరూ పొందనటువంటి గొప్ప ఆశీర్వాదాలు నువ్వు పొందడం ప్రారంభిస్తావు. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, స్తుతి యాగములను నేను అర్పించేదను. నేను ఒక మొక్కుబడి చేసుకున్నాను ప్రభా. దేవుని దగ్గర ఒక మొక్కుబడి చేసుకున్నాడు, దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకున్నాడు, దేవుని దగ్గర ఒక డెసిషన్లోనికి వచ్చాడు. ఏంటంటే నేను స్తుతి యాగములను చేస్తాను, స్తుతి యాగములను చేస్తాను. మరి భారతీయులు దేవతలకు తృప్తినివ్వడానికి యాగాలు చేస్తూ ఉంటే దావీదు నువ్వు ఎవరి కోసం చేసావు యాగాలు, ఎవరి కోసం చేసావు? బైబిల్లో చూస్తే 50వ కీర్తన 23వ వచనంలో దావీదు ఎవరి కోసం చేశాడు అనేటువంటిది అక్కడ మనం చూస్తాం. 50వ కీర్తన 23వ వచనం, 23వ వచనం.
స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు.
ఎవరికి యాగం సమర్పించబడుతుంది? దేవునికి యాగం సమర్పించబడుతుంది. భారతీయ సంస్కృతిలో యజ్ఞ యాగాలు ఉంటున్నాయి, అవి దేవతలకు దేవుళ్లకు చెందితే దావీదు యొక్క అనుభవం ఏంటంటే స్తుతి యాగము ద్వారా దేవునికి మహిమ కలుగుతుందంట, దేవుని మహిమపరచబడతాడంట. అంటే దాని అర్థం ఏంటంటే స్తుతి యాగము అనేటువంటిది నేరుగా దేవుని దగ్గరికి వెళ్తుంది, నేరుగా దేవుని దగ్గరికి వెళ్ళేటువంటిదండి. దేవుని బిడలారా, ఆయా సందర్భాలలో మన జీవితాల్లో స్తుతులు ఉంటాయి, కానీ యాగముగా ఉండాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. We will sing, మనం పాటలు పాడతాం కదా, మనము మాటలతో దేవుని స్తుతిస్తాం కదా. దేవుడు అంటున్నాడు అది ఒక పాటగా ఒక మాటగా కాదు ఉండాల్సింది, ఒక యాగముగా ఉండాలి, ఒక యాగముగా ఉండాలి. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి దేవునికి చేసేటువంటిది స్తుతి యాగము. అంత మాత్రమే కాదు, యాగంలో కొన్ని వస్తువులు ఉంటాయి కదా. యాగంలో వాళ్ళు నెయ్యి పోస్తారు, ఒక అగ్నిని ఏర్పరుస్తారు, అగ్ని యాగము చేస్తారు, లేకపోతే అశ్వయాగం, వివిధ రకాలైన యాగాలు చేస్తూ ఉంటారు మన భారతీయ సాంప్రదాయాల్లో. కానీ క్రైస్తవ జీవితంలో స్తుతి యాగము, యాగంలో అనేక వస్తువులు అవసరం, కానీ ఈ యాగానికి నీ స్తుతి చాలు. నీ దగ్గర నుంచి వచ్చేటువంటి స్తుతి, అది వ్యక్తిగతంగా నీ జీవితాల్లో వచ్చేటువంటి స్తుతి యాగముగా దేవుడు తీసుకోవాలని కోరుతుంటున్నాడు. మరి యాగాన్ని గురించి ఇందాక నేను చెప్పాను కదా, యాగము కొన్ని సందర్భాల్లో కొన్ని నిమిషాలు ఉంటుంది, కొన్ని సంవత్సరాలు కూడా యాగాలు చేస్తారు. మరి దావీదు నువ్వు ఎంతకాలం యాగం చేస్తావు? నువ్వు ఎప్పుడెప్పుడు యాగం చేస్తావు? ఏదో గురువారము ఆదివారం మేము పాటలు పాడుకున్నట్టుగా నువ్వు కూడా ఏదో ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఒక అర్ధ గంట మాత్రమే చేస్తావా? నీ స్తుతి యాగం ఏ రకంగా ఉంటుంది అంటే దావీదు ఏమంటాడు తెలుసా? 115వ కీర్తన, 115వ కీర్తన 18వ వచనం చూస్తే అక్కడ ఒక మాట రాయబడింది. Psalm 115 verse 18.
మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము.
ఎప్పుడంట? నిత్యము యెహోవాను స్తుతించదము. యాగము కొన్ని నిమిషాలు కొన్ని సంవత్సరాలు ఉంటే క్రైస్తవ స్తుతి యాగం ఏంటి తెలుసా? నిత్యము నేను యెహోవాను స్తుతించెదను. అంటే నిత్యము అంటే దానికి అర్థం ఏంటంటే ఇక వాక్యం చెప్పకుండా, లేకపోతే వంట పని చేయకుండా, పరీక్షలు రాయకుండా, ఉద్యోగానికి వెళ్లకుండా మనం స్తుతులు చెల్లించాలన్నా అది కాదు దాని అర్థం. నేను ఎప్పుడు ఈ మాట చెప్తుంటా, బైబిల్లో నిత్యము అన్న ఎల్లప్పుడూ అన్న ఆ పదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు ఈ రేపటి నుంచి పరీక్షలు ప్రారంభమవుతాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు, ఆ తర్వాత 10th class పరీక్షలు. ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరైతే ఫస్ట్ మార్కులు వచ్చాయో వాళ్ళతో ఇంటర్వ్యూ ఉంటుందండి. ఇంటర్వ్యూ ఉన్నప్పుడు వాళ్ళని అడుగుతారు, మీకు ఎట్లా ఇన్ని మార్కులు వచ్చేసాయి? వాళ్ళ అమ్మ అంటది, లేదా వాళ్ళ నాయన అంటాడు, లేదా వాళ్ళ టీచర్ అంటారు, రాత్రి పగలు చదివాడు. అంటే వీడు రాత్రి నిద్రపోకుండా, పగలు తినకుండా, పగలు స్నానం చేయకుండా, పగలు టిఫిన్ తినకుండా 24 గంటలు చదివాడా? దాని అర్థం అది కాదు. అంటే మెజారిటీ ఆఫ్ టైం తాను చదువుకే కేటాయించాడు. రాత్రింబగళ్ళు చదివాడు, ఎల్లప్పుడూ చదువుతూనే ఉన్నాడు. వీడు పుస్తకాన్నే వదలడు. అంటే నిద్రపోకుండా చదివితే పిచ్చోడు అయిపోతాడు, తిండి తినకుండా చదివితే వాడు ఫెయింట్ అయిపడిపోతాడు. దావీదు అంటున్నాడు, నేను ఇది మొదలుకొని నిత్యము అంటే I'm going to give a maximum time to it. ఎంత సమయం ఇవ్వాలో అంత సమయం ఇచ్చి దేవుని నేను స్తుతిస్తాను. దేవుని బిడలారా, దేవుడు కోరుతుంటున్నాడు, నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి ఏముండాలి తెలుసా? స్తుతియాగము దేవునికి ఉండాలి అంట. స్తుతియాగము అనేటువంటి దేవునికి ఉండాలి. దేవుని బిడలారా, దావీదు అంటున్నాడు, నేను స్తుతియాగము చెల్లించాలని ఒక మొక్కుబడి చేసుకున్నాను. అంటే అది కేవలము వ్యక్తిగతమైన స్తుతియాగమేనా? కాదండి. బైబిల్లో మీరు గమనిస్తే చూడండి, 113వ కీర్తన 7వ వచనం నుంచి చదువుదాం. 113వ కీర్తన 7వ వచనం నుంచి.
ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానను ఇల్లాలుగాను, కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి.
చాలు. ఎన్ని రకాలుగా దేవునికి స్తుతియాగం చేయవచ్చు? ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం ఇస్తాను. మొదటిగా వ్యక్తిగతంగా దావీదు అంటున్నాడు, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. స్తుతియాగం అర్పించేటువంటి వాడు వ్యక్తిగతంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను, మీకు బాగా అర్థమైపోతుంది. ఎవరైనా ఇంటికి వెళ్ళామనుకుందాం, ఆ యొక్క వాళ్ళ ఇంట్లో కుక్క ఉందనుకుందాం. కుక్కను పెంచుకుంటూ ఉంటారు కదా ఆయా ఇళ్ళలో. ఆ కుక్క వాళ్ళ ఇంట్లో ఉండే ఎవరినైనా కాపాడింది అనుకుందాం. లేదా వాళ్ళ పిల్లోడు లేదా వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి బిడ్డ ఎక్కడైనా పడిపోతూ ఉంటే ఈ కుక్క సేవ్ చేసింది అనుకో. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అడిగామనుకో, ఈ కుక్కను గురించి మీరు ఏమంటారు అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఆ కుక్క దగ్గరికి తీసుకొని, ఈ కుక్క లేకపోతే నా కుమారుడు చచ్చిపోయేవాడు అని దానికి ముద్దులు పెడతారు. ముద్దులు పెట్టి దాని గురించి గొప్పగా చెప్తారు, దేవుని బిడ్డలారా, ఒకవేళ కుమారుడు కుమార్తె బాగా చూసుకున్నారనుకో, వాళ్ళు కూడా వాళ్ళని గురించి కూడా ముద్దులు పెట్టి ఏం చెప్తారంటే, అబ్బా వీడు చాలా మంచోడండి, చాలా దయగలిగిన వాడండి, చాలా మంచోడండి. కుక్కను మెచ్చుకొని కుక్కకు thanks చెప్తారు, మనిషిని మెచ్చుకొని మనిషికి thanks చెప్తారు. కానీ స్తుతి మాత్రం దేవునికి చెల్లించాలంటే అబ్బో చాలా డిగ్నిఫైడ్. అందరం కలిసి దేవుని స్తుతిస్తామంటే కొంతమంది గమ్ము నిలబడుకుంటారు, పాట పాడరు. ఎందుకంటే కుక్కనైనా మెచ్చుకుంటారు కానీ మనిషినైనా మెచ్చుకొని వాళ్ళు గొప్ప చెప్తారు కానీ దేవుని స్తుతులు చెల్లించాలని కొంతమందికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ బైబిల్లో వ్రాయబడింది, స్తుతియాగము అర్పించువాడు అంటే దేవుడు గమనిస్తున్నాడు, నీవు దేవునికి స్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉన్నావా? మనిషి చేసిన పనులకు thanks చెప్తున్నావు, ఒక జంతువు చేసిన దాన్ని మర్చిపోకుండా ఉంటున్నావు, మరి దేవుడు చేసిన దానికి వ్యక్తిగతంగా స్తుతులు చెల్లిస్తున్నావా? అది మొదటిది. రెండవదిగా ఇంతవరకు మనం చదువుకున్నాం 113వ కీర్తన 7 నుంచి 9 వచనాలు చదువుకున్నాం. యాక్చువల్గా ఈ వచనాలన్నీ కూడా ఎక్కడ కనబడతాయంటే సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయంలో కనబడతాయి. హన్నా దేవుని స్తుతిస్తూ ఉంటుంది. అంటే హన్నా జీవితంలో ఉన్నటువంటిది ఏంటి తెలుసా? హన్నా భర్త ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి సంతానం లేకుండా ఉంది. దేవుడు వారికి సంతాన దీవెనిచ్చిన తర్వాత ఇప్పుడు హన్నా దేవుని స్తుతిస్తూ ఉంది. అంటే ఆమె జీవితంలో కుటుంబంలో దేవుని కార్యాలు జరిగిన తర్వాత, కుటుంబపరమైనటువంటి మేలు పొందిన తర్వాత, ఒకవేళ కీర్తన రాసే సమయానికి తన ఒడిలో బిడ్డను పెట్టుకునిందేమో, తన ఎదుట భర్తను పెట్టుకునిందేమో, వాళ్ళంతా కలిసి దేవుని స్తుతిస్తుంది. దేవా, నువ్వు ఎంత గొప్ప దేవునివి, సంతు లేని దానిని ఇల్లాలుగా, కుమారులు సంతోషము గల తల్లిగాను చేయును, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. అంటే ఇక్కడ మొదటిది ఏంటి తెలుసా? వ్యక్తిగతమైన స్తుతి. రెండవది ఏంటి తెలుసా? కుటుంబముగా దేవుని స్తుతించాలి. అందుకే కుటుంబ ప్రార్థనలో నీ యొక్క ప్రార్థనలో స్తుతి ఉండాలి, కుటుంబ ప్రార్థనలో ఒక పాట ఉండాలి, దేవుని స్తుతించే వ్యక్తిగా ఉండాలి. నీ స్తుతి యాగము వ్యక్తిగతంగా ఉండాలి, నీ స్తుతి యాగము కుటుంబముతో ఉండాలి, కుటుంబముతో ఉండాలి. మూడవదిగా స్తుతి యాగము ఏ రకంగా చేయాలి తెలుసా? ఏ రకంగా చేయాలి తెలుసా? యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 10-11 వచనాలు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 10-11 వచనాలు.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఇది పాడైపోయెను, దీనిలో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవు అని మీరు చెప్పు ఈ స్థలములోనే మనుషులైనను నివాసులైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదా పట్టణములోనే యెరూషలేము వీధులలోనే సంతోష స్వరమును ఆనంద శబ్దమును పెండ్లి కుమారుని స్వరమును పెళ్లి కుమార్తె స్వరమును యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. సైన్యములకు అధిపతియగు యెహోవాను స్తుతించుడు అని పలుకు వారి స్వరమును మరలా వినబడును. యెహోవా మందిరములోనికి
యెహోవా మందిరములోనికి
స్తుతియాగములను
స్తుతియాగములను తీసుకొని వచ్చు వారి స్వరమును మరలా.
తీసుకొని వారి స్వరమును మరలా వినబడును.
ఎక్కడ స్తుతియాగం చెల్లించాలి? ఒకటి వ్యక్తిగతంగా, రెండవదిగా కుటుంబంలో, మూడవదిగా దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉండవలసింది ఏంటంటే దేవునికి స్తుతియాగం చెల్లించాలి. చర్చిలోనికి వచ్చినటువంటి నీవు కాముగా ఉండడానికి వీల్లేదు. దేవునికి స్తుతియాగం చర్చిలో చెల్లించాలి, దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎందుకు పాటలు ఉంచబడతాయి ఆరాధనలో? ఎందుకు దేవుని మనం నోటితో స్తుతిస్తాం, మాటతో స్తుతిస్తాం, చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తాం? It is a sacrifice ఆర్ అది ఒక యాగముగా ఉంది, అది ఒక యాగముగా ఉంది. దేవుని మందిరములను స్తుతించాలి. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, యెహోవా మందిరములోనికి స్తుతి యాగములను తీసుకొని వచ్చు వారి స్వరమును మరలా వినబడును. నువ్వు చర్చిలోకి వచ్చి పాట సమయంలో కామ్గా ఉన్నావా, దేవుడు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన మందిరములో స్తుతియాగాలు చెల్లించే వారి స్వరములను దేవుడు చూస్తున్నాడంట. చాలామంది ఏమంటారు తెలుసా, నేను పాడితే ఎవడింటాడండి? చర్చిలో నీకు రాగయుక్తంగా పాడుతున్నావా, తాళయుక్తంగా పాడుతున్నావా, నీ స్వరం కోకిల స్వరమా లేకపోతే కాకి స్వరమా, it doesn't matter. నీవు దేవుని స్తుతిస్తూ ఉన్నావా? దేవుని మందిరంలో దేవుని స్తుతించే వ్యక్తిగానే ఉండాలి. దేవుడు అంటున్నాడు, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహింపరచుచున్నాడు. వ్యక్తిగతంగా దేవుని స్తుతులు చెల్లించు, రెండవదిగా కుటుంబ పరంగా ఉండాలి, మూడవదిగా దేవుని మందిరంలో దేవుని స్తుతులు చెల్లించాలి. క్రైస్తవ ఆరాధనలో ఖచ్చితంగా పాటలు ఉంటాయి. ఎందుకు తెలుసా? అది ఒక యాగముగా దేవుడు అంగీకరిస్తాడు. అది ఒక యాగముగా, దేవునికి ఇష్టమైన యాగము, దేవునికి ఇష్టమైనటువంటిది. అందుకే మన జీవితంలో ఖచ్చితంగా దేవుని స్తుతించాలి, దేవుని స్తుతించాలి. పాటలు రావా? నేర్చుకోవాలి. పాటలు రావా? దాని గురించి మనం ఆలోచన చేసి పాటలు పాడాలి. పాటలు పాడకుండా ఉన్నామంటే పాట రాదు. ఎంత గొప్ప సింగర్ అయినా అతడు ప్రాక్టీస్ చేస్తేనే పాట వస్తుందండి. ప్రాక్టీస్ చేయకపోతే పాట రాదు. దేవుని బిడ్డలారా, నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే తిండి తినలేవు కదా. నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే రాత రాదు. నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే బండి డ్రైవ్ చేయలేవు. నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే నడవడం కూడా చేత కాదు. పాటలు పాడమంటే నాకు రాదంటారు. వెరీ సింపుల్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేయరు, లేదా ఎప్పుడు కూడా పాట పాడిన దాఖలాలు ఉండవు. దేవుని బిడ్డలారా, స్తుతియాగం అర్పించాలి. నువ్వు స్తుతియాగం దేవుని మందిరంలో చేరినప్పుడు దేవుని బిడ్డగా నువ్వు ఖచ్చితంగా దేవుని స్తుతించాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దావీదు అంటున్నాడు, నేను మొక్కుకొని ఉన్నాను, నేను ఒక మొక్కుబడి చేసుకుని ఉన్నాను. ఏంటి ఆ మొక్కుబడి అంటే, నేను నీకు స్తుతియాగములను అర్పించుచున్నాను, నేను నీకు స్తుతియాగములను అర్పించుచున్నాను. దేవుని బిడ్డలారా, మరి స్తుతిలో ఏముండాలి? ఇది మొదటి ప్రశ్న. పాట పాడడమేనా, మాటలు చెప్పడమేనా, లేకపోతే అందరూ చేతులు ఎత్తితే మనం కూడా చేతులు ఎత్తి ఉండడమేనా? ఏంటి స్తుతిలో ఏముండాలి? స్తుతిలో ఏముండాలి అనేటువంటిది బైబిల్ చెప్తుందండి. అది మన స్తుతిలో ఉండి తీరాలి. 147వ కీర్తన మొదటి వచనం చూడండి. అక్కడ స్తుతిలో ఏముండాలి, స్తుతియాగములో ఏముండాలి, ఏముండాలి?
యెహోవాను స్తుతించుడి,
యెహోవాను స్తుతించుడి,
మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది,
మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము.
మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము.
సరే, మొట్టమొదటిగా ఈ 47వ వచనం, 147వ కీర్తన ఎందుకు చదివించానంటే, ఎందుకు దేవుని స్తుతించాలి అంటే, ఎప్పుడు దేవుని స్తుతించాలి మొదటిగా చెప్పాను. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, మందిరంలో దేవుని స్తుతించాలి.
బైబిల్లో వ్రాయబడింది. ఎందుకు స్తుతించాలి అంటే బైబిల్ చెప్తుంది, యెహోవాను స్తుతించుడి. ఎందుకు? టైం పాస్ కోసమా? జనాలు రావడానికి కోసమా? ఏదో వాక్యానికి ముందు పాటలు పాడాలనా? లేకపోతే నీకు టాలెంట్ ఉందని పాటలు పాడడమా? ఎందుకోసం దేవుని నువ్వు స్తుతించాలి? ఎందుకోసం దేవుని స్తుతించాలి అంటే బైబిల్లో చెప్తుంది, మన దేవునికి స్తోత్రగానము చేయుట ఏమంట? మంచిది. నువ్వు స్తోత్రగానం చేయకపోతే ఏమవుతుంది? చెడ్డది. నువ్వు దేవుని స్తుతించకపోతే చెడ్డ పని నువ్వు చేస్తున్నావు. దేవునికి స్తుతులు చెల్లించడం మంచిది. అందుకే దేవునికి ఇష్టమైన కార్యం ఏది తెలుసా? దేవునికి నచ్చేటువంటి కార్యం ఏంటి తెలుసా? దేవుని నువ్వు స్తుతించాలి. నువ్వు డ్రైవ్ చేస్తున్నావా? దేవుని స్తుతించు. దేవుని నువ్వు స్తుతించేటువంటి సమయంలో ఎక్కడి నుంచైనా దేవుని స్తుతించు, స్తుతించు. ఎందుకు తెలుసా? అది మంచిది, అది మంచిది. దేవుని బిడ్డలారా, మంచిది చేయకపోతే దాని అర్థం ఏంటి? చెడు, అంతే. నీ జీవితంలో దేవుని స్తుతించడం నీకు చేత కాకపోతే నీ జీవితంలో ఒక చెడ్డ పని నువ్వు చేస్తున్నావు, చెడ్డ పని నువ్వు చేస్తున్నావు. పాటలు పాడుతున్నప్పుడు మౌనంగా ఉన్నావా? ఒక చెడ్డ పని నువ్వు చేస్తున్నావు. అందరూ చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తూ ఉంటే నువ్వు చప్పట్లు కొట్టకుండా నీ చేతులు బిగపట్టుకుని ఉన్నావా? నువ్వు ఒక చెడ్డ పని చేస్తున్నావు. దేవుని అందరూ మన చేతులెత్తి స్తుతిస్తాం, ఆరాధిస్తాం, మౌనంగా ఉండవద్దంటే if you are silent and you are reluctant, నువ్వు చేయడానికి ఇష్టపడకుండా ఉన్నావా? బైబిల్లో వ్రాయబడింది, చెడ్డ పని నువ్వు చేస్తున్నావు. దేవుని స్తుతించడం మంచిది, మంచిది దేవుని బిడ్డలారా. రెండవదిగా అది మనోహరం అంట, మనోహరం అంట, బ్యూటిఫుల్ అంట. దేవునికి స్తుతులు చెల్లించడం అందమైనటువంటిదంట, అద్భుతమైనటువంటిది. నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నావు దేవునికి అది అట్రాక్టివ్గా ఉండదండి. ఏ చైన్ వేసుకున్నావు, ఏ వాచ్ పెట్టుకున్నావు, ఏ ఐఫోన్ వాడుతున్నావు, అవన్నీ నచ్చవు, లోకంలో నచ్చుతుందేమో. నువ్వు స్తుతించితే you will become a beautiful person in the sight of the almighty God. అది మనోహరం అంట, దేవునికి నచ్చుతుందంట. దేవుని బిడ్డలారా, నా డ్రెస్ నా దగ్గర ఉండేవి దేవునికి నచ్చకపోవచ్చు, కానీ నా స్తుతి మాత్రం దేవునికి ఖచ్చితంగా నచ్చుతుందంట. అందుకే బైబిల్లో వ్రాయబడింది, అది మనోహరం, it's a beautiful one, it's adorning one. అది చాలా అందంగా ఉంటుంది. ఒక వ్యక్తి స్తుతించకపోతే దేవుని దగ్గర చాలా రోతగా కనపడతాడు. అది నేను కాదు, బైబిల్ చెప్తుంది. యెహోవాను స్తుతించడం మంచిది, యెహోవాను స్తుతించడం అది మనోహరము. అందుకే పాటలు పాడడానికి ప్రయత్నించండి అని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా పాటలు పాడండి, ఖచ్చితంగా దేవుని స్తుతించండి. ఒకవేళ పాట నేర్చుకోవడంలో ఆలస్యం అవుతుందా, పాట పాడడంలో కష్టపడుతున్నావా, అలాగైతే నోటితో దేవానికి స్తోత్రం, నా జీవితంలో చేసిన మేళ్లకు, నాకు ఇచ్చిన రక్షణకు, నా చేతుల్లో వాక్యాన్ని ఉంచావు, నాకు దేవుని వాక్యం వినే కృపనిచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు అని దేవుని స్తుతించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. స్తుతించకపోతే నీవు చెడ్డ పని చేస్తున్నావు. స్తుతించకపోతే అందహీనుడుగా కనపడతావు. అందహీనుడుగా, నీకు మేకప్ లేకపోవచ్చు, నీకు బ్యూటీ పార్లర్ లేకపోవచ్చు, డజంట్ మ్యాటర్, అది అనవసరం దేవునికి. కానీ స్తుతి చెల్లించకపోతే నీ అంత రోతగా ఎవరు కనపడరు.
అప్పుడప్పుడు పల్లెల్లో చెప్తూ ఉంటారు, అమ్మా చర్చికి రామ్మా అంటే ఏమంటారు తెలుసా? స్నానం చేయలేదంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే స్నానం చేసి చర్చికి వస్తేనే దేవుని, స్నానం చేసే రావాలి, కంపుతో రాకూడదు అనుకోండి. వాళ్ళు ఏమంటారు తెలుసా? అది ఒక కారణంగా పెట్టుకుంటారు. దేవుడు పై రూపాన్ని మాత్రమే చూడడు, పై రూపాన్ని మాత్రమే కాదు, ఆయన నీ స్తుతిని గమనిస్తూ ఉంటాడు. నువ్వు ఎంతగా స్తుతిస్తున్నావు దేవుణ్ణి, దేవుడు నీ జీవితంలో చేసిన మహోపకారాలకు దేవుని ఎంతగా నువ్వు స్తుతిస్తున్నావు, ఎంతగా నువ్వు స్తుతిస్తున్నావు. నిన్నటి దినాన గువ్వల చెరువులో నేను వాక్యం చెబుతూ అక్కడ ఇదే మాట చెప్పాను, దేవుని స్తుతించాలి దేవుని మందిరంలో అని చెబుతూ ఒక ఉదాహరణ చెప్పానండి. నా దగ్గరికి ఒక వ్యక్తి ప్రార్థనకు వచ్చాడు. ప్రార్థనకు వచ్చి నేను అడిగాను, బ్రదర్ దేనికోసం ప్రార్థన చేయాలి? మామూలుగా అందరూ చేయి చూపించి ఇక్కడ సమస్య ఉంది అంటాడు. ఆయన రివర్స్ చేశాడండి, చేయి ఇట్లా చూపించాడు నాకు, ఈ భాగాన్ని చూపించాడు. చూపించి ఇది చూస్తుండగానే బొల్లు జలదరిచిందండి నాకు. ఎందుకు తెలుసా? ఏ వేలుకి గోరు లేదు, ఏ వేలికి కూడా గోరు లేదు ఆయనకు. ఆయనకు గోరు లేదు, గోరు లేకుండా అతని యొక్క శరీరం ఉంది. నేను అడిగాను, బ్రదర్ గోరు లేకపోతే ఎట్లా? చాలా కష్టం బ్రదర్, రాయాలంటే నొప్పేస్తుంది నాకు. రాసేటప్పుడు మీకు అందరికీ గోర్లు ఉంటాయి, సపోర్ట్ ఉంటుంది. నాకు గోరు లేదు బ్రదర్. ఒకవేళ నేను తినాలన్నప్పుడు ఇది సపోర్ట్ వస్తుంది నాకు, కాబట్టి నేను కలుపుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. నాకు కలపడం కూడా కొంచెం నొప్పేస్తుంది. ఒకవేళ గరిటెతో తిప్పాలన్నా నా వల్ల కాదు, ఎందుకంటే పట్టు నాకు రాదు ఇక్కడ. దేవుడు నీకు నాకు గోర్లు ఇచ్చాడు. అప్పుడు నాకు అర్థమైంది. నేను అంతవరకు ఏమనుకున్నానంటే ఈ గోర్లు పనికిమాలిన గోర్లు పెరుగుతుంటే కట్ చేసుకోవాలని. అప్పుడు తెలిసింది గోర్ల యొక్క విలువ ఏంటో. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇన్ని మేలు చేయలేదా? మరి దేవుని స్తుతించకుండా మౌనంగా ఎట్లుంటావు నువ్వు? అందుకే దేవుడు అంటున్నాడు, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది, అది మంచిది. రెండోదిగా అది మనోహరము, it will be such a beautiful one. And మూడోదిగా బైబిల్లో వ్రాయబడింది, స్తోత్రము చేయుట ఒప్పిదము. ఒప్పిదం అంటే it's a fitting. ఒక మనిషికి దేవునికి మనిషికి సరిపోయినటువంటిది ఏదైనా ఉందంటే స్తుతి అండి. భక్తునికి భగవంతునికి అనుసంధానమైనది కదా. కానీ భక్తునికి దేవునికి మధ్య కరెక్ట్గా సూట్ అయ్యేటువంటిది ఏంటి తెలుసా? స్తుతి, ఒప్పిదము. It's a fitting one. అంటే దాని అర్థం ఏంటంటే ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే దేవుని స్తుతించడం ప్రారంభిస్తాడో దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? ఆ వ్యక్తి జీవితాన్ని చూచి, అబ్బా నాకు సరిపోయిన వ్యక్తి. ఎందుకు తెలుసా? మీరందరూ కూర్చోవడానికి ఏం వేశారు? ఈడ చీరలు వేశారు. చీర లేకుండా అంతంత రాళ్ళు తెచ్చి పెట్టామనుకో, నువ్వు వద్దు నీ చర్చి వద్దు అని వెళ్ళిపోతారు. ఎందుకు? రాయి మీద ఎంతసేపు కూర్చుంటాం? చీర అయితే అబ్బా కంఫర్టబుల్. ఇంకా కొంతమంది చీరలు ఇంకా బాగా యూజ్ చేస్తారు కదా, కాళ్ళు పైన పెట్టుకొని దేవుని మందిరంలో చైర్లో కాళ్ళు మడతేసి కూర్చొని ఇంకా హాయిగా వింటూ ఉంటారు. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత పోతుంది సపోర్ట్, జాకీ ఎత్తుతారు కదా, జాకీ ఎత్తి ఇంకా కూర్చుంటారు ఇట్లా, ఇంకా అయిపోయి అటుగా వెళ్ళిపోయింటారు. ఎందుకు? చైర్ బాగుంది కాబట్టి. దేవుడు అంటాడు, ఇది ఒప్పిదము, నాకు నీకు సరిపోయినటువంటిది. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? దేవుడు వచ్చి భూలోకంలో కూర్చోవాలంటే చైర్లు సరిపోవు. దేవుడు భూలోకంలో కూర్చోవాలంటే మన ఇంట్లో ఉండే సోఫాలు సరిపోవు. టేకుతో చేసిందా దేనితోనైనా చేయండి, ఎంత ఖరీదైనా చేయండి, దేవుని సూటు కావు. స్తుతుల పైన ఆయన ఏమవుతాడు? ఆసీనుడు అవుతాడు. అంటే దేవునికి నచ్చినటువంటి చైర్ ఏదైనా ఉందంటే ఏది? స్తుతి. దేవుని బిడ్డలారా, నువ్వు స్తుతించకపోతే నీ ఇంట్లో దేవుడు కూర్చుంటాడా? నీ ఇంట్లోకి రాగలడా? నీ దగ్గరికి దేవుడు వస్తాడా? మరి దేవుణ్ణి దూరం చేసేటువంటి స్తుతిని నువ్వు ఎందుకు దూరం చేసుకుంటున్నావు? నువ్వెందుకు స్తుతిని దూరం చేసుకుంటున్నావు? దావీదు నీకు ఎల్లప్పుడూ దేవుడు దగ్గరగా ఉన్నాడు కాబట్టి దావీదు అంటాడు ఒక కీర్తనలో, నా యెహోవా నా కాపరి అంటాడు. ఒక కీర్తనలో దేవుడు నాకు వెలుగు అంటాడు, దేవుడు నాకు దుర్గం అంటాడు, దేవుడు నాకు కేడెం అంటాడు. దావీదు ఏంటి దేవుడు అంత అంత అవైలబుల్గా ఉన్నాడు నీకు? ఎందుకు తెలుసా? దావీదులాగా దేవుని స్తుతించిన వాళ్ళు లేరు. పాత నిబంధనలో దావీదులాగా దేవుని స్తుతించిన వారు లేరు. కొత్త నిబంధనలో పౌలులాగా దేవుని స్తుతించిన వాళ్ళు లేరు. అందుకే వాళ్ళ దగ్గర అన్ని కార్యాలు జరిగాయి. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో నీకు తెలుసు స్తుతించాలని, అయినా కామ్గా ఉంటున్నావు. నీకు దేవునికి సరిపోయినటువంటిది స్తుతించడం నీకు చేతనవుతుంది, కూర్చోవడం దేవునికి చేతనవుతుంది, రెండు కూడా ఫిట్ అయిపోయేటువంటిది. కానీ అది చేయకుండా ఉంటాం, మనం చేయకుండా ఉంటాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. స్తుతియాగం అంటే ఏంటి తెలుసా? అది మంచిది, అది చేయకపోతే అది చెడ్డ పని. రెండవదిగా అది చాలా దేవునికి మనోహరంగా కనపడుతుంది, లేకపోతే నీ అంత నా అంత దరిద్రంగా ఎవరు కనపడరు. మూడవదిగా అది సరిపోయినటువంటిది నీకు దేవునికి. అది బైబిల్లో వ్రాయబడింది ఒప్పిదము. తెలుగు బైబిల్ ఒప్పిదము అని ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో వ్రాయబడి ఉంటుంది it is a fitting thing, సరిపోయినటువంటిది, సరిపోయినటువంటిది. అందుకే స్తుతించే విషయంలో ఎవరు మౌనంగా ఉండవద్దు. పాటలు పాడుతున్నారా పాడుకోండి అన్నట్టుగా ఉంటారు కొంతమంది. కొంతమంది అనుకుంటారు ఎందుకు వచ్చాం బాయ్ అంత అర్లీగా వచ్చేసామే అనుకుంటారు. సాతాను చెప్తాడు, ఎందుకు ఇంత అర్లీగా వచ్చాను, వెళ్ళిపో వెళ్ళిపో, నెక్స్ట్ వీక్ నుంచి లైవ్ చూసుకొని లైవ్లో 7:40కి అన్న స్టేజ్ ఎక్కుతాడు కదా, అప్పుడు ఇంట్లోంచి బయలుదేర్రా అని చెప్తాడు. ఎందుకు తెలుసా? సాతానుకు తెలుసు నిన్ను చెడ్డ వ్యక్తిగా దేవుని ఎదుట చేయాలి అంటే స్తుతి చెల్లించకుండా ఉండు. నీ జీవితం దరిద్రంగా దేవుని కనపడాలి అంటే స్తుతికి దూరంగా. నీ జీవితంలో దేవుడు నీ దగ్గరకు రాకుండా ఉండాలంటే స్తుతికి దూరంగా. దేవుని బిడ్డలారా, అందుకే దావీదు అంటాడు, నేను ఒక మొక్కుబడి చేసుకున్నా. ఏంటి ఆ మొక్కుబడి? దేవా నేను స్తుతియాగములు నీకు నేను చెల్లిస్తాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని బిడ్డలంగా మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయనకు స్తుతియాగం నీవు చెల్లించాలి. నువ్వు చెల్లించకపోతే నీవు దేవుడి దృష్టిలో తప్పు చేసిన వ్యక్తి అవుతావు. దేవుడు నీవంటే నచ్చదు, లేదా దేవుడు నిన్ను చూసినప్పుడు నువ్వు నచ్చేటువంటి వ్యక్తిగా కనపడవు. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చెప్పనా? సందేశాలు మర్చిపోతాం, పాటలు మర్చిపోలేం. హ్యూమన్ సైకాలజీ ఏంటి తెలుసా? సందేశాలు మర్చిపోతాం, కానీ పాటను మర్చిపోలేం. అందుకే చూడండి, పల్లెటూరులో ఉండే వాళ్ళ దగ్గర పాత పాటలు కూడా వాళ్ళు జ్ఞాపకం ఉంటున్నారు, సందేశాలు ఉండవు. ఎందుకు తెలుసా? మన మైండ్ను ఆ రకంగా దేవుడు డిజైన్ చేశాడు. కానీ సాతాన్ అంటాడు, నీ మైండ్ ఎట్లన్నా ఉంది, నువ్వు మాత్రం పాటలు పాడకు, నువ్వు మాత్రం పాటల సమయానికి రావకు. ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభా, 7 గంటలకు పాటలు స్టార్ట్ అవుతాయా, నేను వస్తాను ప్రభా, వచ్చి దేవుని స్తుతిస్తాను ప్రభా. ఇది మంచిది కదా, ఇది నీకు నచ్చుతుంది కదా, ఇది నన్ను నీ దృష్టిలో అందమైన వ్యక్తిగా గుర్తింపునిస్తుంది కదా ప్రభా, I will not miss that. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని స్తుతించడం దూరం కావద్దు, దూరం చేసుకోవద్దు. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, ఇప్పుడు వాక్యాన్ని నెరవేర్చేటువంటి దేవుడుగా ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి జీవితంలో ఏ తలుపు మూయబడినా, అది ఉద్యోగంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, విద్యలో కానీ, ఆత్మీయ జీవితంలో కానీ, వారి యొక్క తండ్రి సంతాన దీవెన విషయంలో కానీ, తండ్రి ఎక్కడెక్కడ తలుపులు మూయబడినా ఇప్పుడు మేము స్తుతించాము కాబట్టి ఆ తలుపులు తెరుచుకొనును గాక. యేసు నామమందు తలుపులు తెరవబడును గాక. సాతానా, నువ్వు మూసిన ప్రతి తలుపు ఇప్పుడు నా దేవుని శక్తిని బట్టి తెరవబడును గాక. యేసు నామందు ఇత్తడి తలుపులు తొలగిపోవును గాక, ఇనుప గడియలు విరిగిపోవును గాక. యేసు నామమందు పొందుకోవలసిన దీవెనలన్నీ అనుభవించుదుము గాక. యేసు నామమందు అనుభవించుదుము గాక, అనుభవించుదుము గాక, అనుభవించుదుము గాక. దేవా మీకే స్తోత్రము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా మీ యొక్క సన్నిధిని బట్టి వందనాలు, మీరు చేసిన ప్రతి మహోపకారాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఇది నన్ను మేము కూడా ఒక మొక్కుబడి చేస్తున్నాం ప్రభా. సమయం దొరికినప్పుడెల్లా మేము మిమ్మల్ని స్తుతించే వారంగా ఉంటాం ప్రభా. యేసు నామమందు ఇది మా జీవితంలో అనుక్షణము ఉండును గాక. ఈ యొక్క కోరిక మాలో పుట్టుచునే ఉండును గాక. సమయాన్ని సద్వినియోగం చేసుకుందుము గాక. మేము స్తుతిస్తూ ఉండగా సాతానుకు వణుకు, సాతాను రాజ్యం కూలిపోవును గాక. దేవుని కార్యములు జరుగును గాక. మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమా ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless.